యూనియన్ ఫర్ ఇంటర్నేషనల్ క్యాన్సర్ కంట్రోల్ ప్రతి సంవత్సరం క్యాన్సర్ దినోత్సవాన్ని
ఫిబ్రవరి నాలుగున జరుపుతోంది.
వ్యాధి గురించి, దాన్ని ఎలా నివారించాలో ప్రజలకు అవగాహన కల్పించడం దీని ఉద్దేశం. ఈ దినోత్సవాన్ని ఫిబ్రవరి నాలుగు పంతొమ్మిది వందల ముప్పై మూడున తొలిసారి జరుపుకున్నారు. యుఐసిసి కొన్ని ఇతర ప్రధాన క్యాన్సర్ సంస్థలు, చికిత్సా కేంద్రాలు, పరిశోధనా సంస్థలు, రోగుల సమూహాల మద్దతుతో ఈ రోజును నిర్వహిస్తోంది. క్యాన్సర్కు కారణాల్లో ఆధునిక జీవనశైలి ప్రధానమైంది. మద్యం, పొగ తాగడం, ఆహార పదార్థాల్లో రంగుల వినియోగం, రసాయనాలు వాడటం, హార్మోన్లు అధికంగా వాడటం, అధిక బరువు, కాలుష్యం, క్రిమిసంహారకాలు చికిత్సలో భాగంగా లేదా ప్రమాదవశాత్తు రేడియేషన్కు గురి కావడం, తరచూ వేధించే ఇన్ఫెక్షన్లు, ఇవన్నీ క్యాన్సర్ కారకాలు. కొన్ని రకాల క్యాన్సర్లను రాకుండా వ్యాక్సిన్ వేసుకోవచ్చు. వాటిలో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ను ప్రధాన కారణం హెచ్పివి వైరస్ కాబట్టి దీనికి వ్యాక్సిన్ వేసుకుని నివారించవచ్చు. తొమ్మిదేళ్లు పైబడిన బాలికల నుంచి నలభై ఏళ్ల మహిళల వరకు ఈ వ్యాక్సిన్ వేయించుకోవచ్చు. అలాగే అండాశయం, గొంతు క్యాన్సర్ రాకుండా కూడా ఇది అడ్డుకుంటుంది. క్యాన్సర్ కణం శరీరంలో ఎక్కడుందనే విషయం తెలుసుకోవడం కష్టం. ఏ అవయవానికి సోకిందనే అనుమానం ఉంటే దానికి సంబంధించిన పరీక్షలు వేర్వేరుగా ఉంటాయి. వీటిలో biopsy, F N A test, blood markers, X-ray, C T scan, M R I, P E T scan లాంటివి అవసరాన్ని బట్టి చేస్తారు. అయితే సర్వైకల్ క్యాన్సర్ను పాప్స్మియర్ ద్వారా ముందుగా గుర్తించవచ్చు. క్యాన్సర్ చికిత్సను కూడా వయసును బట్టి నిర్ధారిస్తారు. క్యాన్సర్ కణాలను నిర్వీర్యం చేయడానికి కీమోథెరపీ, రేడియోథెరపీలతో పాటు లాప్రోస్కోపిక్ పద్ధతిలో చేసే కీహోల్ సర్జరీలు కూడా నేడు అందుబాటులో ఉన్నాయి. సర్జరీ తర్వాత రేడియో, కీమో, హార్మోన్ థెరపీ లాంటివి చేసిన లేక థెరపీల తర్వాత సర్జరీ చేసిన చికిత్స అంతటితో అయిపోయిందని భావించరాదు. క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు చేయించుకోవాలి. శరీరంలో ఏదైనా అవయవానికి క్యాన్సర్ సోకితే తొలి దశలో లక్షణాలు అంత కనిపించవు. వ్యాధి సోకిన అవయవాన్ని బట్టి దీని నిర్ధారణ పరీక్షలు కూడా వేర్వేరుగా ఉంటాయి. కొన్ని రకాల క్యాన్సర్లను ఒకే విధమైన పరీక్షతో తెలుసుకోవడం సాధ్యం కాదు.
క్యాన్సర్ అంటువ్యాధి కాదు. అలాగే వంశపారపర్యంగా వచ్చే అవకాశం కూడా తక్కువే. అయితే రొమ్ము, థైరాయిడ్, పెద్ద పేగు, ప్యాంక్రియాస్ క్యాన్సర్లు జన్యుపరంగా సంక్రమిస్తాయి. కుటుంబంలో ఎవరికైనా ఈ క్యాన్సర్లు వచ్చే ప్రమాదం ఉంది. క్యాన్సర్ను తొలి దశలో గుర్తించకపోతే ఇతర భాగాలకు వ్యాపించి చికిత్సకు సైతం ఏ మాత్రం తగ్గుముఖం పట్టవు. కాబట్టి దీనిపై అవగాహనతో ఎదుర్కోవాలి. క్యాన్సర్ ప్రభావాన్ని తగ్గించడం, వ్యక్తిగత, సామూహిక, ప్రభుత్వ చర్యలను ఉత్ప్రేరకపరచడం ద్వారా క్యాన్సర్ రోగులను ప్రాణాలతో బయటపడిన వారికి సహాయాన్ని అందించడం దీని చుట్టూ కేంద్రీకృతమై ఉంది. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం క్యాన్సర్ గురించి తప్పుడు సమాచారం, కళంకాన్ని కూడా లక్ష్యంగా చేసుకుంటుంది. దీనివల్ల దాని గురించి ఉన్న అపోహలు, ఆందోళనలు తొలగిపోయేలా చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో భారతదేశంలో అత్యధిక క్యాన్సర్ కేసులు నమోదవ్వచ్చని ప్రముఖ ఆంకాలజిస్టు నోరిదత్తాత్రేయుడు తెలిపారు. అమెరికాలో మాదిరిగానే ఇండియా లాంటి దేశాల్లో క్యాన్సర్ను గుర్తించదగ్గ రోగంగా పరిగణించాలని ఆయన సూచించారు. దేశంలో రొమ్ము, నోటి, గర్భాశయ, ఊపిరితిత్తులు, కడుపు, కొలోరెక్టల్ క్యాన్సర్లు అత్యంత సాధారణమైన క్యాన్సర్. ఈ వ్యాధి ఏ వయసు వారికైనా రావచ్చు. అవగాహనతోనే ఈ వ్యాధిని అరికట్టేందుకు కృషి చేయాలని వైద్య ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. అదేవిధంగా క్యాన్సర్ను తొలి దశలో గుర్తిస్తే చాలా వరకు నయం చేయవచ్చని వైద్య ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. క్యాన్సర్ నియంత్రణ మందుల ధరలను కేంద్రం తగ్గించింది. అదేవిధంగా ఈ ఏడాది నుండి జిల్లా కేంద్రాల్లో కూడా క్యాన్సర్ నిర్ధారణ, నివారణ చర్యలకు వివిధ ఆసుపత్రులను ఏర్పాటు చేస్తామని కేంద్రం తెలిపింది. పేదరికం క్యాన్సర్ రోగుల పట్ల ఒక శాపంగా మారింది. పౌష్టికాహారం తీసుకోవడం క్యాన్సర్ నియంత్రణకు చాలా అవసరం. ఇందుకు ప్రభుత్వాలు తగు చర్యలు తీసుకోవాలి.